అందరికీ నమస్కారం. KSR Datavizon YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ DAX functions గురించి తెలుసుకోబోతున్నాం. సో మనము power bi డెస్క్టాప్లోకి వెళదాము. సో ఇక్కడ మీరు గనక గమనించినట్లయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్న DAX functions ఏమేంటి అంటే count rows, count, count blank, distinct count. So ఇవి ఎందుకు యూజ్ అవుతాయి, ఎక్కడ మనకి హెల్ప్ఫుల్ అవుతాయి అనేది ఈరోజు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మనం డేటా సెట్లోకి వెళ్తాము. సో డేటా సెట్లో కనుక మనం ఇక్కడ వెళ్ళినట్లయితే ఈ డేటా సెట్ అనేది bike data, some sample bike data. ఇక్కడ మనకి region, country, customer, business segment, category, model, sales date, list price, unit price, order quantity. ఇవి మనం ఇంతకు ముందు నేను చేసిన ఈ యూట్యూబ్ వీడియోస్లో క్యాలిక్యులేట్ చేసిన క్యాలిక్యులేటెడ్ కాలమ్స్ ఇవి. సో ఇది డేటా సెట్ గురించి. సో ఇక్కడ మనకి సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను రీజియన్ కాలం సెలెక్ట్ చేసుకుని రీజియన్ కాలం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ table bike data sixty thousand nine hundred nineteen rows, అంటే ఇక్కడ sixty thousand nine hundred nineteen rows ఉన్నవి. సో ఇప్పుడు మనము రిపోర్ట్ వ్యూలోకి వెళ్ళేసి ఇక్కడ మన ఫస్ట్ DAX ఫంక్షన్ ఏదైతే ఉందో అది మనం క్రియేట్ చేద్దాం. సో ఇప్పుడు నేను ఈ బైక్ డేటా టేబుల్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ న్యూ మెజర్ ఉంది, ఓకేనా. ఈ న్యూ మెజర్ క్లిక్ చేయండి. ఈ న్యూ మెజర్ క్లిక్ చేసిన వెంటనే మనకి ఒక ఇక్కడ కమాండ్ బార్ వస్తుంది. ఇక్కడ మనం DAX మెజర్ రాయొచ్చు. సో దీనికి ఫస్ట్ మనం అనుకున్న ప్రకారం count rows equal to so count rows సింపుల్గా కౌంట్ అని సెలెక్ట్ చేస్తే మనకి ఇక్కడ వచ్చింది. దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే చూడండి ఆటోమేటిక్గా count the number of rows in a table అంటే ఆటోమేటిక్గా ఇది మనకి చెప్తుంది ఈ DAX ఫంక్షన్ దేనికి యూజ్ చేయొచ్చు. Count the number of rows in a table అంటే ఇక్కడ ఇది దేనికోసం ఎదురు చూస్తుంది, టేబుల్ నేమ్ ఇవ్వాలి. మన టేబుల్ నేమ్ ఏంటి, bike data. So bike data select చేసుకుని బ్రాకెట్ క్లోజ్ చేసి ఓకే చేయండి. మనకి ఓకే చేస్తే మెజర్ అనేది మనకి క్రియేట్ అయింది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒక కార్డ్ తీసుకొని సో ఈ కార్డ్లోకి ఆ కౌంట్ రోస్ మెజర్ యూజ్ చేస్తాను. జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఫీల్డ్లో డ్రాగ్ చేయండి, లేదంటే డైరెక్ట్ విజువల్ మీదకైనా డ్రాగ్ చేయండి. సో ఇది మనకి సిక్స్టీ వన్ కే థౌజండ్స్లో చూపిస్తుంది. సో ఎగ్జాక్ట్ నెంబర్ మనం చూడాలనుకుంటే కార్డ్ సెలెక్ట్ చేసుకుని ఫార్మాట్ సెట్టింగ్స్లోకి వెళ్ళేసి ఈ కాల్అవుట్ వాల్యూని కొలాప్స్ చేయండి. కొలాప్స్ చేసిన తర్వాత ఇక్కడ డిస్ప్లే యూనిట్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్స్ని క్లిక్ చేసి ఇక్కడ ఆటోకి బదులు నన్ సెలెక్ట్ చేసుకోండి. నన్. సో నన్ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఎన్ని రోస్ వచ్చినాయి, sixty thousand nine hundred nineteen. Okay, మనం ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ ఇక్కడ ఎన్ని ఉన్నాయి, sixty thousand nine hundred nineteen అంటే కౌంట్ అనేది మ్యాచ్ అయింది. సో దీన్ని బట్టి కౌంట్ రోస్ అనేది మనకి ఒక టేబుల్లో ఉన్న రోస్ మొత్తాన్ని కౌంట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఓకేనా, ఒక రోస్లో ఉన్న టేబుల్లో ఉన్న రోస్ మొత్తాన్ని కౌంట్ చేయడానికి ఈ కౌంట్ రోస్ అనే DAX ఫంక్షన్ యూజ్ అవుతుంది. Next count. So next ఏం చేద్దాం అంటే so for example colour. So నేను ఇక్కడ కలర్ కాలం సెలెక్ట్ చేసుకున్నాను. కలర్ కాలం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ కూడా టోటల్ రోస్ చూపిస్తుంది. జస్ట్ ఒకసారి డ్రాప్ డౌన్ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అనమాట. Yellow, white, multi colour, blue, black, అలా రెడ్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ప్లస్ ఎగ్జాక్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొన్ని బ్లాంక్ వాల్యూస్ కూడా ఉన్నాయి చూడండి, బ్లాంక్ కూడా చూపిస్తుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది చెక్ చేసి బ్లాంక్ వాల్యూస్ ఎన్ని ఉన్నాయో చూడాలనుకుంటున్నాను. క్లిక్ చేస్తే క్లిక్ చేసి ఆటోమేటిక్ సెలెక్ట్ అయింది కాబట్టి Five thousand two hundred twenty six blank values ఉన్నాయి. ఓకేనా? ఓన్లీ బ్లాంక్ వదిలేసి మిగిలిన ఎన్ని వాల్యూస్ ఉన్నాయో చూడాలనుకుంటే అన్నీ సెలెక్ట్ చేసుకుని బ్లాంక్ని అన్చెక్ చేయండి, క్లిక్ ఓకే. ఓకే చేస్తే fifty five thousand six hundred ninety three అంటే fifty five thousand six hundred ninety three values ఉన్నాయి, మిగిలినవి బ్లాంక్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనము కౌంట్ ఫంక్షన్ రాద్దాం. సో సెలెక్ట్ చేసుకున్న బైక్ డేటా టేబుల్ని న్యూ మెజర్ మీద క్లిక్ చేయండి. న్యూ మెజర్ మీద మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వస్తుంది. సో ఇప్పుడు colour count, colour count. So ఇప్పుడు మన నెక్స్ట్ ఫంక్షన్ ఏంది? కౌంట్. సో కౌంట్ టైప్ చేసి కౌంట్ సెలెక్ట్ చేసుకుని కౌంట్, ఇక్కడ count the numbers in a column అంటే ఇక్కడ కాలం నేమ్ యూజ్ చేస్తుంది. ఓకేనా? సో కాలం నేమ్ అనేది యూజ్ చేస్తుంది. సో ఇక్కడ మనకి ఏ కాలం కావాలి? మనం ఫర్ ఎగ్జాంపుల్ కలర్ అనుకున్నాం. సో కలర్ సెలెక్ట్ చేసుకోండి. కలర్ సెలెక్ట్ చేసుకుని బ్రాకెట్ క్లోజ్ చేసి క్లిక్ ఓకే. ఓకే క్లిక్ చేసిన తర్వాత నేను ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్నే కాపీ పేస్ట్ తీసుకుంటాను. జస్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకొని control C control V. So control C control V. ఇప్పుడు ఫార్మేట్ సెట్టింగ్స్లోకి వెళ్ళేసి ఇక్కడ ఈ కౌంట్ రోస్ తీసేసి మనం ఆల్రెడీ మెజర్ రాసాం కలర్ కౌంట్ అనేసి, ఇది ఇక్కడ డ్రాగ్ చేద్దాం. డ్రాగ్ చేస్తే మనకి ఎంత వచ్చింది? Fifty five thousand six hundred ninety three. అదేంటి మీరు అడగచ్చు, మనకు already sixty thousand nine hundred nineteen rows ఉన్నాయి కదా, fifty five thousand six hundred ninety three ఎందుకు వచ్చింది అనేసి. మనకి ఏదైతే ఇక్కడ ఈ కౌంట్ అనేది ఉందో ఇది బ్లాంక్స్ని ఎక్స్క్లూడ్ చేస్తుంది. ఓకేనా? ఇది బ్లాంక్స్ని కన్సిడర్ తీసుకోదు. ఒకసారి మనం ఈ కౌంట్ మ్యాచ్ చేసి చూద్దాం. Fifty five thousand six hundred ninety three. Okay, fifty five thousand six hundred ninety three, ఎందుకంటే మనం ఇక్కడ బ్లాంక్ని సెలెక్ట్ చేయలేదు. ఓకే, కరెక్ట్ వాల్యూ మ్యాచ్ అయింది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ కౌంట్ అనేది మనకి ఆ రెస్పెక్టివ్ కాలంలో బ్లాంక్ వాల్యూస్ ని కన్సిడర్ చేయదు. ఓన్లీ ఏదైతే వాల్యూస్ ఉంటాయో ఆ వాల్యూస్ ని మాత్రమే కౌంట్ లోకి తీసుకుంటది ఇది. ఓకే, నెక్స్ట్ మనం కౌంట్ బ్లాంక్ డాక్స్ ఫంక్షన్ రాద్దాం. సో టేబుల్ సెలెక్ట్ చేసుకుని న్యూ మెజర్, న్యూ మెజర్లు వెళ్ళేసి ఇప్పుడు కలర్ కౌంట్ బ్లాంక్. సో ఇప్పుడు కౌంట్ బ్లాంక్ మెజర్ తీసుకుందాం. కౌంట్ బ్లాంక్ ఇది సెలెక్ట్ చేసుకుని కౌంట్ బ్లాంక్. ఇక్కడ కూడా ఇదేం చూపిస్తుంది? Count the number of blanks in a column. Count the number of blanks in a column అంటే బ్లాంక్స్ ఎన్ని ఉన్నాయో అవే బ్లాంక్స్ మాత్రమే కౌంట్ చేస్తుంది. ఇది దేనికోసం చూస్తుంది? కాలం నేమ్. అంటే మనం ఒక కాలం ఇవ్వాలి. ఆ కాలం ఏంటి? కలర్. కలర్ సెలెక్ట్ చేసుకోండి. కలర్ సెలెక్ట్ చేసుకొని క్లోజ్ చేయండి. బ్రాకెట్ క్లోజ్ చేసి క్లిక్ ఓకే, క్లిక్ ఓకే. ఇప్పుడు మనకి ఇది కూడా మనకి క్రియేట్ అయింది, colour count blank. So same ఇదే నేను మళ్ళీ సెలెక్ట్ చేసుకుని control C control V. Okay, control C control V. So ఇప్పుడు ఇక్కడ ఈ కలర్ కౌంట్ని రిమూవ్ చేసేసి ఈ కలర్ కౌంట్ బ్లాంక్ని డ్రాగ్ చేస్తున్నాను. ఓకే, డ్రాగ్ చేసేసాను. డ్రాగ్ చేస్తే five thousand two hundred twenty six. So okay, compare చేద్దాం ఒకసారి నంబర్ కరెక్టా కాదు అనేసి. ఇక్కడికి వెళ్ళేసి డ్రాప్ డౌన్ సెలెక్ట్ చేసుకొని drop down select all select చేసుకొని ఓన్లీ బ్లాంక్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి.
బ్లాంక్ ఎంత ఫైవ్ డబల్ టూ సిక్స్. ఇక్కడ కూడా చూద్దాం, ఫైవ్ డబల్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. సో ఇప్పుడు మనము కలర్ కాలంలో ఉన్న వాల్యూస్ ఉన్న కౌంట్ క్యాలిక్యులేట్ చేసాం, బ్లాంక్స్ క్యాలిక్యులేట్ చేసాం. ఇప్పుడు యాక్చువల్గా యాజ్ యూజువల్గా ఈ రెండు మనం టోటల్ చేస్తే ఈ వాల్యూ రావాలి, వస్తుందా లేదా చెక్ చేద్దాం. సో దానికి నా క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి double five six nine three plus five double two six six zero nine one nine ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. చూసారా, ఏదైతే మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్టు కౌంట్ ఓన్లీ వాల్యూస్ని మాత్రమే కౌంట్ చేస్తుంది, బ్లాంక్స్ని కౌంట్ చేయదు. కౌంట్ బ్లాంక్ ఏంటి, బ్లాంక్స్ని కౌంట్ చేస్తుంది. అప్పుడు మనకి టోటల్ రోస్ ఎన్ని, sixty thousand nine hundred nineteen. అప్పుడు ఈ రెండు టోటల్ చేసినప్పుడు మనం ఈ వాల్యూకి మ్యాచ్ అవ్వాలి. సో ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. సో ఇప్పుడు ఇది ఓకే. సో అదే విధంగా నేను మళ్ళీ ఇంకోసారి టేబుల్ వ్యూలోకి వెళ్ళేసి ఇక్కడ సెలెక్ట్ ఆల్ చేసి, సో ఇక్కడ మనకి డిస్టింక్ట్ వాల్యూస్ ఉన్నాయి. డిస్టింక్ట్ వాల్యూస్ అంటే అంటే suppose red different types of accessories, different type of bikes ఉంటాయి, red colour same colour. So నాకు ఎన్నిసార్లు రెడ్ రిపీట్ అయినా కానీ ఒక్కసారే వాల్యూ కావాలి అంటే మనం దాని ప్రకారం one two three four five six seven eight nine అంటే నైన్ డిస్టింక్ట్ వాల్యూస్ ఉన్నాయి ఈ కలర్లో. ఓకే, సో ఇప్పుడు మనం డిస్టింక్ట్ కౌంట్ రాద్దాము. సో ఇది సెలెక్ట్ చేసుకొని న్యూ మెజర్ సెలెక్ట్ చేసుకోండి. సో న్యూ మెజర్ సెలెక్ట్ చేసుకొని colour distinct count, colour distinct count. So ఇప్పుడు డిస్టింక్ట్ కౌంట్, డిస్టింక్ట్ కౌంట్ తీసుకుని ఇది ఇక్కడ ఏం చెప్తుంది, count the number of distinct values in a column. అంటే ఏదైతే కాలంలో ఓన్లీ డిస్టింక్ట్ వాల్యూస్ మాత్రమే కౌంట్ చేస్తుంది. సో మనం కాలం తీసుకోవాలనుకుంటున్నాం కలర్, సో కలర్ సెలెక్ట్ చేసుకుని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసి ఓకే. సో ఇప్పుడు నేను దీన్ని సేమ్ సెలెక్ట్ చేసుకుని control C control V control C control V. So ఈ కలర్ కౌంట్ బ్లాంక్ని రిమూవ్ చేసి కలర్ డిస్టింక్ట్ డిస్టింక్ట్ చేస్తే నైన్ వచ్చినాయి, నైన్ వచ్చినాయి. ఓకే, అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం. డ్రాప్ డౌన్ క్లిక్ చేసి one two three four five six seven eight nine అంటే డిస్టింక్ట్ కౌంట్ అనేది మనకి బ్లాంక్ కూడా కన్సిడర్ చేసుకుంటుంది. ఓకేనా, ఇక్కడ మీరు గమనించాల్సిన పాయింట్ ఏంటంటే డిస్టింక్ట్ కౌంట్ అనేది బ్లాంక్ కూడా కన్సిడర్ చేస్తుంది, బ్లాంక్ వాల్యూస్ని ఎక్స్క్లూడ్ చేయట్లేదు. ఓకేనా, సో నేను మీకు ఒకసారి మైక్రోసాఫ్ట్ అఫీషియల్ డాక్యుమెంటేషన్ కూడా చూపిస్తాను. మీరు కనుక ఇక్కడ గమనించినట్లయితే distinct count Microsoft official documentation ఇక్కడ ఇది చూడండి, మీరు ఏం రాశారు, distinct count function count the blank value, to skip the blank value use the distinct count no blank. అంటే ఇక్కడ క్లియర్గా మైక్రోసాఫ్ట్ అఫీషియల్ డాక్యుమెంట్స్లోనే మెన్షన్ చేశారు, ఇది బ్లాంక్ వాల్యూని కౌంట్ చేస్తుంది. అదేవిధంగా కౌంట్ డాక్స్ ఫంక్షన్స్ గురించి కూడా నేను ఇక్కడ ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ మనం ఇక్కడ కనుక గమనించినట్లయితే count count the number of rows in a specified column that contain non blank values. Already నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, కౌంట్ ఫంక్షన్ అనేది నాన్ బ్లాంక్ వాల్యూస్ని మాత్రమే కౌంట్ చేస్తుంది, అంటే బ్లాంక్స్ని కౌంట్ చేయదు. సేమ్ దాని ప్రకారమే మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఓన్లీ మనకి fifty five thousand six hundred ninety three మాత్రమే వచ్చినాయి. సో ఇప్పుడు ఒక పని చేద్దాం. సో ఆల్రెడీ మనం డిస్టింక్ట్ కౌంట్లో ఉన్నాం కాబట్టి నేను ఇప్పుడు డిస్టింక్ట్ కౌంట్ నో బ్లాంక్ కూడా మీకు చూపిస్తాను. సేమ్ దీన్ని నేను దీన్ని కాపీ చేసుకొని పేస్ట్ చేసి ఒక నిమిషం, distinct count no blank size తగ్గిద్దాం twenty eight. So distinct count no blank. So adjust చేస్తాను దీన్ని. సో ఇది అంటే ఇప్పుడు మనం distinct count no blank use చేస్తే మనకేంటంటే అక్కడ మైక్రోసాఫ్ట్ అఫీషియల్ డాక్యుమెంట్స్లో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనము ఇక్కడ ఎయిట్ రావాలి. సో మెజర్ రాద్దాం. సో బైక్ డేటా సెలెక్ట్ చేసుకొని new measure, colour distinct count no blank. Okay, so ఇక్కడ డిస్టింక్ట్ కౌంట్ నో బ్లాంక్ మనకి ఏ కాలం కావాలి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ అదే count the number of distinct values in a column, but ఇది నో బ్లాంక్, బ్లాంక్స్ని కన్సిడర్ చేయదు. కలర్ సెలెక్ట్ చేసుకొని క్లోజ్ చేద్దాం. క్లోజ్ చేసి అయిపోయింది. సో సేమ్ దీన్ని copy, control C control V. Okay, control C control V. So ఇక్కడ ఇది తీసేసి colour distinct no blank. So చూడండి ఎయిట్ వచ్చేసింది. అంటే మనకి ఒక్క నిమిషం. సో మనం అనుకున్న ప్రకారం ఈ డిస్టింక్ట్ కౌంట్ నో బ్లాంక్ అనేది బ్లాంక్ని కన్సిడర్ చేయలేదు. మీరు కనుక గమనించినట్లయితే మనకి కలర్ కాలంలో ఈ నైన్ అనే వాల్యూస్ ఎలా వచ్చినాయంటే ఇంక్లూడింగ్ మనకు ఒక నల్ ఉంది. ఓకేనా, ఆ నల్ ఉందన్నమాట. ఆ నల్ ఉండటం వల్ల బ్లాంక్ ఇక్కడ అది బ్లాంక్స్ని ఎక్స్క్లూడ్ చేసింది. సో ఇది distinct count no blank. So నేను ఇప్పుడు ఒకసారి రీక్యాప్ ఇస్తాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ ఐదు డాక్స్ ఫంక్షన్స్ గురించి నేర్చుకున్నాం. ఒకటి కౌంట్ రోస్. కౌంట్ రోస్ అంటే ఇది ఓన్లీ టోటల్ రోస్, ఆ టేబుల్లో ఏదైతే రోస్ ఉన్నాయో ఆ రోస్ని కౌంట్ చేస్తుంది. ఇక్కడ మనం టేబుల్ ఇవ్వాలి. నెక్స్ట్ కౌంట్. కౌంట్ అనేది ఏదైతే స్పెసిఫిక్ కాలంలో వాల్యూస్ ఉన్నాయో ఆ వాల్యూస్ని కౌంట్ చేస్తుంది, బట్ అది బ్లాంక్స్ని ఎక్స్క్లూడ్ చేస్తుంది, బ్లాంక్స్ని కన్సిడర్ చేయదు. నెక్స్ట్ కౌంట్ బ్లాంక్. కౌంట్ బ్లాంక్లో వచ్చేసి ఇది స్పెసిఫిక్ కాలంలో ఓన్లీ బ్లాంక్ వాల్యూస్ని మాత్రమే కౌంట్ చేస్తుంది, వాల్యూస్ ఉన్న వాటిని కౌంట్ చేయదు. Next distinct count. Distinct count వచ్చేసి స్పెసిఫిక్ కాలంలో ఓన్లీ డిస్టింక్ట్ వాల్యూస్ మాత్రమే, అంటే రిపీటెడ్ వాల్యూస్ కౌంట్ చేయదు, డిస్టింక్ట్ వాల్యూస్ మాత్రమే కౌంట్ చేస్తుంది. బట్ ఇది మనకి బ్లాంక్స్ని ఇంక్లూడ్ ఇంక్లూడ్ చేసి కౌంట్ చేస్తుంది. నెక్స్ట్ బ్లాంక్స్ని ఎక్స్క్లూడ్ చేయాలంటే ఏంటి, దాని కోసం మనం డిస్టింక్ట్ కౌంట్ నో బ్లాంక్ అనే డాక్స్ ఫంక్షన్ వాడాలి. ఇదేంటి డిస్టింక్ట్ కౌంట్ చేస్తుంది, బట్ యాజ్ వెల్ యాజ్ ప్యారలల్గా బ్లాంక్స్ని కూడా మనకి ఎక్స్క్లూడ్ చేస్తుంది. ఓకే, ఇది ఇవాల్టి ఈ వీడియో గురించి. ఈ వీడియోని మీరు అందరూ బాగా ప్రాక్టీస్ చేసి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. కేఎస్ఆర్ డేటా విజన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.